తేదీ మార్చి 5, 2025. వారం బుధవారం. తిథి షష్ఠి మధ్యాహ్నం 12:51 వరకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం రాత్రి 1:08 వరకు. వర్జం మధ్యాహ్నం 1:52 నుండి 3:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:55 నుండి 12:42 వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు మరియు సాయంత్రం 4:30 నుండి 5:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు పొందుతారు. ఆర్థిక అభివృద్ధి కొరకు విశేషమైన కృషి చేస్తారు. మేషరాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరవలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. నూతన ఉత్సాహంతో పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. క్రయ విక్రయాల్లో లాభాలు వస్తాయి. రుణాలు తీరి ఊరట చెందుతారు. వృషభ రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందాన్ని కలగజేస్తుంది. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలు ఘనంగా చేస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. మిథున రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. పెట్టుబడులకు తగిన లాభాలు గడిస్తారు. ఆరోగ్యం పట్ల చాలా మెలకువ అవసరం. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామి నుండి ధన సహాయం అందుకుంటారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాల సందర్శన మానసిక ఆనందాన్ని కలగజేస్తుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగుతాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు మీ చెంతకు వస్తాయి. సింహరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. పరపతి పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. వాహనాలు కొనుగోలు చేసే విషయంలో జాగ్రత్తలు అవసరం. కన్యా రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
దీర్ఘకాలిక సమస్యల నుండి కొంత బయటపడతారు. సంతానం సాంకేతికపరమైన విద్యా అవకాశాలు పొందుతారు. ప్రభుత్వ పరంగా రావాల్సిన ప్రయోజనాలు దక్కుతాయి. తులారాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ప్రముఖులతో పరిచయాలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. వృశ్చిక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. పట్టుదలతో ముందుకు సాగుతారు. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి, ఉద్యోగ విషయాల్లో కఠినంగా ప్రవర్తిస్తారు. న్యాయబద్ధంగా మీరు వ్యవహరించే తీరు చాలా మందికి నచ్చదు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలు గట్టి పోటీని, విమర్శలను ఎదుర్కోవలసి వస్తుంది. కాంట్రాక్టులు, లైసెన్సులు లాభిస్తాయి. పిల్లల విద్యా విషయమై ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. కుంభరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాలనే ఆలోచనలు వస్తాయి. సహ ఉద్యోగులు మీ మీద చేస్తున్న దుష్ప్రచారాలు అబద్ధాలే అని నిరూపిస్తారు. ప్రభుత్వపరమైన పనులు అనుకూలిస్తాయి. మీనరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.